బెండకాయ ముదిరిన బ్రహ్మచారి ముదిరిన పనికిరావు అంటారు కదా. మా పెద్దాడబిడ్డ వాళ్ళు పొలం దగ్గర కూరగాయ మొక్కలు పెట్టిండ్రు అని చెప్పిన కదా, అందులో రకరకాల బెండకాయ మొక్కలు కూడా పెట్టిండ్రు. ఇప్పుడు నా చేతిలో కనిపిస్తున్న బెండకాయల్ని తోట బెండకాయలు అంటారు, కానీ అవి పింక్ కలర్ లో ఉన్నాయి, చూసిండ్రు కదా. బెండకాయ విత్తనాల రకాల్లో ఇదొక రకమైన విత్తనం అన్నమాట. ఈ కాయల్ని చూడడానికి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో, వండుకుంటే కర్రీ కూడా అంతే టేస్ట్ఫుల్ గా ఉన్నది. ఈ బెండకాయ అభిమానులు మా ఇంట్లో ఉన్నారు, కానీ ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కోలా ఉంటది. ఒకరికేమో ఫ్రై అంటే ఇష్టము, ఒకరికేమో సాంబార్ అంటే ఇష్టము. ఈ తోట బెండకాయలతో సాంబార్ చేసుకుంటే మస్తు ఉంటది. ఇలా బెండకాయ సాంబార్ తినడం అంటే నా పిల్లలకి నాకు చాలా ఇష్టం. ఇంకా ఈ బెండకాయ తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బెండకాయలో ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి జీర్ణక్రియకు, గుండె ఆరోగ్యానికి, ఎముకల ఆరోగ్యానికి దోహదపడతాయి అన్నమాట. అందుకే వీక్లీ 2 or 3 times బెండకాయ తినాల్సిందే. మార్కెట్ కి వెళ్ళిన మా ఆయన గారికి మాత్రం బెండకాయలు తప్ప ఇంకా వేరే ఏం కనిపించవచ్చు, ఖచ్చితంగా బెండకాయలు తీసుకునే వస్తాడు. అప్పుడప్పుడు ఇబ్బందిగా అనిపించినా మా ఇంట్లో బెండకాయ తినడం ఎక్కువే. అక్కడ మేము తెంపుకున్న కూరగాయలన్నీ ముల్లే ముఠ సర్దుకొని మళ్ళీ ఇంకొక తోటలోకి వెళ్ళినాము. మా ఆడబిడ్డ వాళ్ళు బాస్మతి రైస్ కూడా వండిస్తున్నారు, నేను చూపించేది అదే.